పోతండి, ఆ పక్క ఓనిలేనా, ఆ పక్క ఓనిలే, వదిలి, ఆ పక్క ఓనిలే. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కొర్రపాటి చెన్నారెడ్డి గారు, పెద్దపేట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా. సైరా గిత్త, సమరా గిత్త. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్నా ట్రాక్టర్ అన్నా, కానీ అయినా ఆడ అడ్డం ఉంది నా ట్రాక్టర్, ఎట్లా పోతారు నా? ఓ, ఆ ట్రాక్టర్ పక్కది పోనీ, ఆ ఎద్దులు వస్తాయి.
ఇలా చల్లుతుంది, అది వస్తుంది అది.
సైడు సైడు అన్నా, కారు రావద్దన్నా, ఎద్దులు వస్తున్నాయి. చెప్పేసేయండి నాకు 10 నిమిషాలు ఆపమని చెప్పండి వారిని. ఆహా! రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 8 సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఏ చక్కర కొట్టింది ఆయన.
ఓ ఓ జాగ్రత్త, ఓ దూరం ఉన్నాయా? క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని సిఎస్ఐ చర్చ్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క మిడతూరు గ్రామంలో పోటీలు నిర్వహిస్తున్నటువంటి దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందరికి కూడా పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కొర్రపాటి చెన్నారెడ్డి గారు, పెద్దపేట, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఫుల్ అయిందన్నమాట.
పెనుమడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు, కడప జిల్లా బయలుదేరి రావాలి. బోనిది బుడ్డది గిత్తలు సిద్ధ రావాలా? ఆ!
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వెనకబడే ఉన్నాయి. ఐదవ స్థానానికి 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా కూడా 15 రౌండ్లు తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాల. సైడు సైడు జనాలు. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ వెనకబడి ఉన్నాయి. ఏంది పోరి 7 మంది తోలుకొని మీరు ఏంది వెనకలు పోతుంటారు, సహజమే, అన్ని పట్టించుకోవద్దు. ఏం కాదులే, ఏం కాదు.
రాడో పీకి దిగుతాను వీళ్ళు.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి కూడా 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. పెనుబడి పద్మావతి, ఓ జాగ్రత్తనా, జాగ్రత్తగా.
Realme 12 Pro వచ్చైతే 30 సెకండ్స్లో 1 సెకండ్స్.
అన్నా మీ నీళ్లు ఎక్కువ పోసుకోవద్దు చూడు, తిప్పిన తర్వాత మీరు పోసుకొని ఎన్ని అది చేసుకుంటున్నారట. ఎద్దులు జాగ్రత్తకుంటే తెల్లా. కొర్రపాటి చెన్నారెడ్డి గారు, పెద్దపేట, యాడికి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పూర్తిగా టచ్ కావాలి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా అనా కారు పోదా పక్కకు 21 సెకండు
ఏంది
వెనకబడి ఉన్నాయి. నాకు 5 నిమిషాలు కారు ఉండమని చెప్పండి అన్నా. ఆ పక్క అడ్డం వస్తారు ఎద్దులకు. పెనుబడి పద్మావతి గారు, లింగాపురం వారు బయలుదేరి రావాలా. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రావాలి 15 బయలుదేరి రావాలి. 16 చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, కమ్మాయిన్ మూల చంద్రారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా. ఏమయ్యా ఏం మీరందరూ యూత్ అందరూ గుంపులు కట్టి ఈ మనిషిని వేసే జయాకర్ ఒక్కరి లోపల. ఆహా, సైడు సైడు సైడ్ వెళ్ళాలా.
సమయము లేదు మిత్రమా. సమయం 5 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం నెల్లూరు రూరల్ మండలం నెల్లూరు జిల్లా వారి ఎడ్ల జత కన్నా 37 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చెవ్వు కేక. హలో హలో. వెళ్ళే రౌండ్ 11 అండి. 15 బయలుదేరి రావాలి. పెనుమడి పద్మావతి గారు లింగాపురం గాడి కట్లంగా. 4 నిమిషాల సమయం.
ఇల్లాడాయి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్ని ఆనే ఉన్నాయి.
5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
రెండో కడకం కాదు.
నా 2 నిమిషాలు అయిపోయాయి. రెండే 2 నిమిషాలు. సైలెంట్. కార్లు పక్కన పెట్టుకోండి. నా టైం కాదులేండి అన్న, కారు వాళ్ళకి చెప్తున్నా ఒక 2 నిమిషాలు ఆగండి అని. టైం ఉందిలేండి. జాగ్రత్త జాగ్రత్త. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నదండి. వెళ్ళే రౌండ్ 12. సైడ్ సైడ్ బాబు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకొని 5వ స్థానానికి 48 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. జాగ్రత్త. Side side.
లాక్కో లాక్కో, సమ్మాలు పక్క లాక్కో.
2 నిమిషాల సమయం. కారుకు చెప్పింది టైము, నీకు కాదు వాళ్ళకి కాదు. కైపు ఎక్కువైందే. నా ట్రాక్టర్ రావద్దు నా, ఆ పక్క పోయేదానికి లేదు. యో ట్రాక్టర్ ఆ పక్క పోయేదానికి లేదు. ఇటు పోతే వాళ్ళకి టైం ఉంది, ఇటు రావద్దా? ఎద్దులు యాడికి పోతాడా? ఏమి మీరు నిలబెట్టమంటే నిలబెట్టకుండా అంటే అరే కసుగులా యాడికి పోతాడు? ఆడికి పోయి నిలబెట్టాల్సిందే, అన్ని అడ్డం ఉండ. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చూడు ఎంత క్లియర్గా అయిపోతుందో.
ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. ఆ! ఆ! సమయం మీకు 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. Okay right. వారికి ఇంకా సమయం ఉండగానే 10 సెకండ్లు సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. రైట్. రానా అన్నా, కారు కారు రమ్మను. రారు సార్, కారు వెళ్ళిపోండి మీరు ఇంకా. రైట్, బండ పాయింట్లో పెట్టుకోండి.
Score score.
సరే రండి. కొరపాటి చెన్నారెడ్డి గారు, పెద్దపేట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరము 4200 అడుగులు. 4200 అడుగుల దూరాన్ని లాగి అనగా 14 రౌండ్లు పూర్తిగా లాగి ఆ జత ఏ స్థానానికి అవకాశం లేదండి. ఓ ఆడి.